హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ Mahesh. Bigg Boss Telugu season eight end end card పడటానికి చాలా దగ్గరలో ఉంది. సీజన్ ఎండ్ అవటానికి వచ్చింది. అయితే సీజన్ ఎండ్ అయ్యే టైంలో రోజుకొక రకంగా, అంటే రోజుకో ట్విస్ట్ ఇస్తున్నాడు బిగ్ బాస్. అలాగే ఈ రెండు వారాలు చాలా సర్ప్రైజ్లు ఉంటాయి, లిమిట్లెస్ ట్విస్ట్లు ఉంటాయి, మనం ఊహించని గెస్ట్లు ఉంటారు. సో ఇప్పుడు ticket to finale race complete అయిపోయింది. ఈ రేస్లో అవినాష్ విన్ అయ్యాడు. సో ఇంకొక మాట ఏం వినిపిస్తుందంటే, అవినాష్ ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్లో వెళ్ళిపోతాడు. టికెట్ టు ఫినాలే రేస్కి సంబంధించిన టికెట్ వచ్చినా కూడా అతను టాప్ ఫైవ్లో వచ్చినా సరే పాపం అతనికి ఉపయోగం లేకుండా పోతుంది అనేది ఒక టాక్ అయితే బయట నడుస్తూ ఉంది. అది ఎంతవరకు నిజం ఏంటనేది మనకి రేపు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రేపు కానీ సండే ఎపిసోడ్లో కానీ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. వీకెండ్ అయితే రానే వచ్చింది. సో ఇంక రెండు వారాలే ఉంది కాబట్టి గేమ్ ప్లాన్ ఎలా ఉండబోతుంది, గత సీజన్ల కంటే ఎంత డిఫరెంట్గా చేయబోతున్నారు ఏంటనేది మనకి మనం చూడాలి. అయితే ఈ సీజన్ అంతా జరిగింది ఒక ఎత్తు అయితే, ఈ రెండు మూడు వారాలు జరిగే గేమ్ ఒక ఎత్తు. ఈ టికెట్ టు ఫినాలే రేస్ కోసం పాత కంటెస్టెంట్స్ని, సెలబ్రిటీస్ని హౌస్లోకి పంపిస్తా ఉన్నాడు బిగ్ బాస్. అయితే తాజాగా final ticket to finale final episode కోసం శ్రీముఖి ఇంట్లోకి వచ్చింది. అయితే ఇక్కడే చాలా ఇంట్రెస్టింగ్ విషయం ఒకటి అయితే జరిగింది. ఏంటంటే, ఇన్ని రోజులు మనం యాంకర్ శ్రీ యాంకర్ విష్ణుప్రియని చూస్తా ఉన్నాం. పృథ్వీకి సంబంధించి ఆమె బాండింగ్ కానివ్వండి, వాళ్ళ లవ్ ట్రాక్ కానివ్వండి, ఇవి చూస్తూ వస్తున్నాం కదా. అయితే చాలా మంది చాలా రకాలుగా చెప్పి చూసారు విష్ణుప్రియకి, కానీ ఆమె ఒక్కటే స్టాండ్ ఫాలో అవుతా వచ్చింది పృథ్వీ విషయంలో. అంటే నేను నా గేమ్ నేను ఆడుతున్నాను, నేను ఎవరిని ఇష్టపడితే మీకేంటి అన్నట్టుగా ఆమె బిహేవ్ చేస్తుంది. అయితే అలా ఉంటే ఓకే పర్లేదు, తన ఇండివిజువల్ గేమ్ తను ఆడుకుంటా పృథ్వీని ఇష్టపడినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే గేమ్ విషయంలో కానివ్వండి, ఇతర విషయాల్లో కూడా పృథ్వీకి సపోర్ట్ చేస్తా, పృథ్వీ మాత్రమే హౌస్లో ఉన్నాడు, మిగతా వాళ్ళు ఎవరు నాకు అవసరం లేదన్నట్టుగా విష్ణుప్రియ బిహేవ్ చేస్తూ వచ్చింది. అయితే ఈ విషయాన్ని కరెక్ట్గా ఆవిడకి ఎవరు కన్వే చేయలేకపోయారు. సో చెప్పినా కూడా ఆమె వినటం అనేది జరగలేదు. మనం చూసాము, మానస్ లాంటి వాళ్ళు కూడా చెప్పారు, అంతకుముందు నాగార్జున చెప్పినా కూడా ఆవిడ ఆవిడ పందాలు ఎటువంటి మార్పు లేదు. సో విష్ణుప్రియకి కళ్ళు తెరిపించింది ఎవరు? శ్రీముఖి. అంటే ఆమె గేమ్కి సంబంధించి కానివ్వండి, అంటే ఇన్ని రోజులు నువ్వు ఆటలో ఇలా నెట్టుకుంటూ వచ్చావంటే ఏదో నువ్వు ఆడుతున్నావనా లేకపోతే ఇంకేదో ఇంకేదో కాదు, నీకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఉంది, నువ్వు నువ్వు నీ నిన్నంటూ గెలిపించాలని చెప్పి, అంటే నువ్వు విన్ అవుతావన్న ఆశ నాలో ఉండేది ఒక టూ వీక్స్. కానీ దాని తర్వాత ఎప్పుడైతే నీ ట్రాక్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, లవ్ ట్రాక్, లవ్ కానివ్వండి, ఫ్రెండ్షిప్ కానివ్వండి, ఏదో ఒకటి పృథ్వీరాజ్తో మీది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి నీ మీద అంచనాలు తగ్గుతున్నాయి. బట్ నీకంటూ కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు.
బయట నిన్ను ఓట్ చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళు ఎందుకు నీకు ఓటు వేయాలి అంటే వాళ్ళు నీలో ఏం చూసి ఓటు వేయాలి? నువ్వు ఊరికే పృథ్వీ పృథ్వీ వెనకాల పడుతూ పృథ్వీని గెలిపించాలని నువ్వు పరుగులు తీస్తూ, పృథ్వీ నామినేషన్స్లో ఉంటే నువ్వు ప్రేయర్స్ చేస్తూ, ఇలా అసలు ఆమెకి ఎందుకు ఓటేయాలి జనాలు? నీ ఇండివిజువల్ గేమ్ ఏది? ఇది కదా కావాల్సింది. మీకు సంబంధించి ఏదైనా ఉంటే బయటకు వచ్చిన తర్వాత మీరు మీ రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తారా లేదా అనేది మీ ఇష్టం. కాకపోతే హౌస్లో ఉన్నంత వరకు ఈ రెండు వారాలైనా నీ ఇండివిజువల్ గేమ్ నువ్వు ఆడు. జనాలు ఓటేస్తున్నారంటే ఇదేదో మీ ఇద్దరిది చూసి కాదు అది కాదని చెప్పి విష్ణుప్రియకి కళ్ళు తెరిపించింది శ్రీముఖి. అయితే ఇప్పటికీ కళ్ళు తెరుచుకున్నాయా లేకపోతే తెరుచుకున్నట్టు యాక్టింగ్ చేస్తుందా తెలియదు, కానీ విష్ణుప్రియ మాత్రం పృథ్వీకి సంబంధించిన ఒక మానియాలో ఒక ఫ్యాంటసీలో ఉంది. పృథ్వీ ఈ విషయంలో క్లియర్గా చెప్తానే వస్తున్నాడు. తను ఇటువంటివి మనకి వద్దని కూడా అతను క్లియర్గా చెప్పినా కూడా అతని మీద ఆశలు మాత్రం చంపుకోలేకపోతుంది విష్ణుప్రియ. అయితే ఈ విషయంలో పృథ్వీరాజ్ శెట్టికి కూడా క్లాస్ తీసుకుంది శ్రీముఖి. అంటే విష్ణు విషయంలో నువ్వు చేస్తాను తప్పు అనిపించట్లేదా నీకు అంటే, నేను చాలా చోట్ల చెప్పాను, ఈ హౌస్లోనే ఒక ఐదారు సార్లు చెప్పుంటాను నేను విష్ణుకి ఇది కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను చెప్పాను. అంటే తను దానికి శ్రీముఖి ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, సరే నువ్వు వద్దని చెప్తున్నావు, కానీ వద్దని చెప్తా కూడా విష్ణుప్రియతో నువ్వు చేస్తున్న బాండింగ్ కానీ, మీ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ కానీ, మీ కలిసి సమ్ వ్యవహార శైలి కానీ, ఇదంతా మళ్ళీ నువ్వు చెప్పిన దానికి ఎగెనెస్ట్గా చేస్తున్నావు. సో ఈ రెండు వారాలైనా ఇండివిజువల్ గేమ్ తను తను ఆడుకోనివ్వండి, మీ ఇండివిజువల్ గేమ్ మీరు ఆడండి అని చెప్పి ఆమె సలహా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే విష్ణుప్రియ మొదటి నుంచి పృథ్వీకి సంబంధించిన ట్రాక్లో లేకుండా ఇండివిజువల్ గేమ్ ఆడినట్టయితే ఇప్పటికీ ఖచ్చితంగా టైటిల్ రేస్లో ఉండేది. ఇప్పటికీ పెద్ద నష్టమేం జరగ నష్టమేం జరగలేదు. ఈ రెండు వారాలు కనుక ఆమె ఇండివిజువల్ గేమ్ ఆడితే తను ఎలా అయితే తను ఫెయిర్గా ఉంటూ తన బయట ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. అలానే ఉంటూ గేమ్లో కనుక ఆమె ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ చేస్తే టైటిల్ విన్నర్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే బిగ్ బాస్ ఈ ఏడు సీజన్స్లో ఇంతవరకు విన్నర్ ఒక లేడీకి బిగ్ బాస్ సీజన్ టైటిల్ రావటం అనేది జరగలేదు. కాకపోతే ఓటీటీకి సంబంధించిన దాంట్లో బిందు మాధవి అయితే టైట్ని గెలవటం జరిగింది. అయితే బిగ్ బాస్ సీజన్ ఈ ఏడు సీజన్లో ఇంతవరకు ఎవరు టై లేడీస్ టైటిల్ గెలిచింది లేదు. శ్రీముఖి చాలా దగ్గరగా వచ్చింది, శ్రీముఖి టైటిల్ వస్తుందని అందరూ అనుకున్నారు. బట్ రన్నర్గా రన్నర్ రన్నర్ వరకే ఆగిపోయింది శ్రీముఖి వాళ్ళు ఆడినటువంటి సీజన్లో. సో ఇప్పుడు శ్రీముఖి ఆశ ఏంటంటే విష్ణుప్రియని టైటిల్ విన్నర్గా చూడాలని. సో వీళ్ళిద్దరికి క్లాస్ పీకడం అయితే జరిగింది. అయితే ఇప్పటి నుంచి అయినా విష్ణుప్రియ కరెక్ట్గా ఆడుతుందా లేదా, ఎందుకంటే పృథ్వీని తీసుకొచ్చి మా ఈ టూ వీక్స్ మేము కరెక్ట్గా ఆడాలనుకుంటున్నా అది ఇదని విష్ణుప్రియ చెప్పడం జరిగింది. అయితే ఆమెలో సీరియస్నెస్ అయితే కనిపించట్లేదు, గేమ్ ఆడుతా లేదని. సో ఇంతవరకు ఎలా బరి ఆడియన్స్ ఎలా ఓటేస్తున్నారు ఏంటి, అసలు ఇంతవరకు ఆమెలో ఏం చూసి చేస్తున్నారు, పృథ్వీకి సంబంధించి ఈవిడ చెప్పిన డైలాగులు నాకంటే నువ్వే ఎక్కువ ఇష్టం, నువ్వే గెలవటం ఇష్టం అని చెప్పి చాలా చిరాకు తెప్పించే డైలాగులు అయితే పృథ్వీరాజ్ శెట్టితో విష్ణుప్రియ చెప్పింది. విష్ణుప్రియ కొన్ని కొన్ని సందర్భాల్లో చిరాకు తెప్పించింది. సో అయినా సరే ఆమెకు ఓట్లు పడుతున్నాయి. సో ఈ రెండు వారాలు ఆమె ఎలా నడిపిస్తుంది ఏంటి, టైటిల్ విన్నర్ అవుతుందా లేదా, పట్టుదలతో ఆడితే ఆడగలిగే సత్తా ఆమెలో ఉంది. సో టైటిల్ విన్నర్ అవుతుందా లేదా, శ్రీముఖి చెప్పిన మాటలు ఆమెకి ఎంతవరకు నాటుతాయి, ఆ పృథ్వీతో రిలేషన్ అనేది తర్వాత సంగతి. సో గేమ్ ఈ రెండు వారాలైనా ఆమె ఇంప్రూవ్ చేసుకోగలుగుతుందా, టైటిల్ టాప్ ఫైవ్ లోనైనా ఉండే అవకాశం ఉందా విష్ణుప్రియ అనేది సో మనం చూడాలి, వెయిట్ అండ్ సీ. ఇప్పుడు ఫినాలేకి సంబంధించిన winner first ticket to finale first Avinash సాధించాడు. సో టైటిల్ రేస్లో నిఖిల్ ఉన్నాడు, నబీల్ ఉన్నాడు. వీళ్ళిద్దరు తర్వాత విష్ణుప్రియ కానీ నెక్స్ట్ అవినాష్ కానీ ఇలా తర్వాత వీళ్ళ పేర్లు చెప్పుకోవచ్చు. సో ఎవరు విన్నర్ అవుతారు ఏంటి అనేది ఇంకా రెండు వారాల్లో తెలిసిపోతుంది. ఈ వీకెండ్ నాగార్జున వస్తున్నాడు. ఈ వీకెండ్ నాగార్జున ఏం చెప్తాడు ఏంటి, డబుల్ ఎలిమినేషన్ పక్కానా లేకుంటే సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందా, we week మధ్యలో మిడ్ మిడ్ ఎలిమినేషన్ ఏదైనా పెట్టే అవకాశం ఉందా ఏంటి అనేది మనం చూడాలి. చూస్తూనే ఉండండి మీ బిగ్ బాస్ సంబంధించిన మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం Asianet News Telugu. నేను మీ మహేష్.